రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. మనందరి గాంధీగిరి వార్తలకు పురస్కారం. సార్వత్రిక సమ్మెకు పౌర హక్కుల సంఘం మద్దతు. ఈరోజు ఇక్కడి కరోనా నిర్ధారణ కేసులు వివరాలు.
శ్రోతల ఆదరాభిమానాలతో, ప్రోత్సాహంతో, సలహాలతో, తాజా వార్తలతో ముందుకు కదులుతున్న మీ మా గాంధీగిరి వార్తలకు కలబద్దలేని గుర్తింపు లభించింది. తెలంగాణ సమాజంలో ప్రాముఖ్యతను సంతరించుకున్న సర్వేజన సుఖినోభవంతు అనే సోషల్ ఆర్గనైజేషన్ గాంధీగిరికి కితాబునిచ్చింది. కరోనా విపత్తి కాలంలో రామగుండం కార్మిక క్షేత్రంలో ప్రబలుతున్న కరోనా మహమ్మారి తీరును, ప్రమాదకర పరిస్థితులను, అవగాహనను, జాగ్రత్తలను, చైతన్యాన్ని ఇలా ఎన్నో రకాలుగా రామగుండం ప్రాంతాన్ని జాగరూకతలో ఉంచే విధంగా శ్రోతలకు వార్తల రూపంలో సేవలను అందించిందనే ప్రశంసతో గాంధీగిరిని తెలంగాణ రత్న పురస్కారానికి ఎంపిక చేసింది. నిన్న రాత్రి హైదరాబాద్ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ పురస్కారాన్ని తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారి, ప్రముఖ సంఖ్యాశాస్త్ర నిపుణులు దైవజ్ఞ శర్మ, జాతీయ వినియోగదారుల మండలి అధ్యక్షుడు మందడి కృష్ణారెడ్డి, సంస్థ కార్యనిర్వాహకుడు ఈఎస్ సూర్యనారాయణ చేతుల మీదుగా గాంధీగిరి కార్యనిర్వాహకుడు దయానంద్ గాంధీ ఈ పురస్కారాన్ని అందుకున్నారు. ఈ అవార్డు రావటానికి మూలకర్తలకు, శ్రోతలకు గాంధీగిరి ఈ పురస్కారాన్ని అంకితమిస్తోంది, కృతజ్ఞతాభివందనాలు తెలుపుతుంది. ఈ సందర్భంలో పురస్కార కమిటీ బాధ్యులు సూర్యనారాయణ చెప్పిన మాటలను విందాం.
పారిశ్రామిక ప్రాంత గాంధీగిరి వార్తలకు అలాగే గాంధీగిరి వార్తలను వినిపిస్తున్న దయానంద్ గాంధీ గారికి ప్రత్యేకంగా శ్రోతలకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మాది సర్వే జన సుఖినో భవంతు సామాజిక సాంస్కృతిక సేవా సంస్థ హైదరాబాద్. తృతీయ వార్షికోత్సవం సందర్భంగా వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న వారిని, వివిధ రంగాల్లో ప్రతిభావంతులైన వారిని ప్రోత్సహించాలనే ఒక సేవా దృక్పథంతో మేము ఇప్పుడు two thousand twenty twenty awards కార్యక్రమాన్ని హైదరాబాద్ లో అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా మన రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి గత ముప్పై ఏళ్లుగా విద్యారంగంలో, ముఖ్యంగా పాత్రికేయ రంగంలో సేవలు అందిస్తూ ఎందరికో ఆదర్శప్రాయంగా నిలిచిన, పత్రికా రంగంలో ఆదర్శప్రాయంగా నిలిచిన దయానంద్ గాంధీ గారి యొక్క వారి యొక్క ప్రతిభను, వారి యొక్క సేవలను గుర్తించి మా సంస్థ వారికి ఈ రోజు తెలంగాణ రత్న అవార్డుకు వారిని ఎంపిక చేయడం జరిగింది. ఈ అవార్డును మన ఇరవై రెండో తారీఖు హైదరాబాద్ లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ముఖ్య అతిథి గౌరవనీయులు డాక్టర్ సముద్రాపాల వేణుగోపాలాచారి గారి చేతుల మీదుగా వారికి అవార్డును అందజేస్తూ ఘనంగా సన్మానం సత్కారం ఏర్పాటు చేశాము. ఈ అవార్డుకు ముఖ్యంగా వారికి ఒక్కరికే కాదు, మన రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి దీన్ని అంకితం చేస్తూ వారి భవిష్యత్తులో ఇలాంటి అవార్డులు రివార్డులు జాతీయ స్థాయిలో కూడా మరెన్నో అందుకోవాలని వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా. ముఖ్యంగా ఈ రోజు వారిని అవార్డుకి ఎంపిక చేయడానికి ప్రత్యేకమైన కారణము, ఇటీవల మనకు అందరికీ కూడా ప్రపంచాన్ని పట్టి పీడించిన కరోనా సమయంలో మన రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోకి వారికి గాంధీగిరి వార్తలు అనే ఒక ప్రత్యేక ఛానల్ ద్వారా వారు అందిస్తున్న వార్తలను దృష్టిలో పెట్టుకొని, వారి యొక్క సేవలను దృష్టిలో పెట్టుకొని అసలు ఆ టైంలో ఆ సమయంలో ఎంతో గొప్పగా స్పందిస్తూ అక్కడ జరుగుతున్న పూర్తి విశేషాలను మనము స్వయంగా వినే అవకాశాన్ని, చూసే అవకాశాన్ని మన మీడియా ద్వారా కల్పించినందుకు ప్రత్యేకంగా స్పెషల్ ఆప్షన్ గా వారిని దీనికి ఎంపిక చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై మూడు మందికి ర్యాపిడ్ పరీక్షలు జరపగా ఎనిమిది మందికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం పిఎస్సిలో ఇరవై మందికి గాను ఒకరికి, బసంతనగర్ పిఎస్సిలో తొంభై నాలుగు మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. పుట్నూరు పిఎస్సిలో అరవై ఐదు మందికి, అంతర్గాం పిఎస్సిలో నలుగురికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. రామగుండం యూపీఎస్సీలో పన్నెండు మందికి గాను ఒకరికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో నలభై ఎనిమిది మందికి గాను ఇద్దరికి, అల్లూరు యూపీఎస్సీలో తొమ్మిది మందికి గాను నలుగురికి కరోనా నిర్ధారణ వచ్చింది. లక్ష్మీపురం యూపీఎస్సీలో పదమూడు మందికి, జనగామ యూపీఎస్సీలో ఇరవై రెండు మందికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో పది మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ మూడు వందల ఇరవై మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా పదిహేడు మందికి నిర్ధారణలు వచ్చాయి. దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఆరున తలపెట్టిన సార్వత్రిక సమ్మెకు పౌర హక్కుల సంఘం తమ సంపూర్ణ మద్దతునిచ్చింది. ఈ విషయాన్ని సంఘ నేత మాదన కుమారస్వామి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా తలపెట్టిన సమ్మెకు కార్మిక వర్గం విజయవంతం చేయాలని సంఘం పిలుపునిచ్చింది. రేపు ఉదయం పదకొండు గంటలకు గోదావరిఖని చౌరస్తాలో గల సిఐటియు కార్యాలయంలో ఈ నెల ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు విజయవంతం చేసే విషయంలో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని నాయకులు, కార్యకర్తలు పాల్గొని సమ్మె విజయవంతానికి సహకరించాలని సిపిఎం న్యూ డెమోక్రసీ వామపక్ష పార్టీల జిల్లా కార్యదర్శులు Y Yakaiah, K Rajaiah, T Sadanandam, K Vishwanath తదితరులు కోరారు.
ఈరోజు సాయంత్రం సింగరేణి డైరెక్టర్లు ఎన్ బలరాం, ఎస్ చంద్రశేఖర్లు ఈ నెల ఇరవై ఆరున జాతీయ సంఘాలు తలపెట్టిన ఒకరోజు సమ్మె దృష్ట్యా అన్ని ఏరియాల జీఎంలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించారు. సింగరేణి సంస్థలో జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు దృష్ట్యా ఉత్పన్నమవుతున్న పరిస్థితులపై సమీక్ష చేపట్టారు. ఈ సమీక్షా సమావేశంలో సమ్మె దృష్ట్యా తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు దృష్ట్యా కంపెనీకి జరుగు నష్టం గురించి కార్మికులకు అవగాహన కల్పించుకోవటానికి తీసుకోవాల్సిన చర్యలను చర్చించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో R G one acting G M A Manohar, S O two G M Tyagaraju, agent Suresh, Medipalli P O Satyanarayana, personnel manager Ramesh, security అధికారి వీరారెడ్డి తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.